దేవుడు కోరికలు తీర్చే దేవుడు కదా అని ఇప్పటికి నేను పెద్ద బిల్డింగ్ కట్టేలయ్యా, లేదంటే తెల్లారినప్పటికీ నా మెడలో 10 కాసులు బంగారం, నా భర్త ఎక్కడి నుంచి వస్తాడో నాకు తెలియదు, 10 కాసులు బంగారం తెచ్చేసి నాకు పెద్ద గిఫ్ట్ ఇచ్చేయాలని నువ్వు పెద్ద పెద్ద కోరికలు కోరితే దేవుడు తీర్చడంటండి. ఆయన చిత్తానుసారముగా నువ్వు ఏది అడిగినా సరే దేవుడు తీర్చే దేవుడు. ఇంకోటి తెలుసండి, దేవుడు అంటండి మన అవసరాన్ని బట్టే నీ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు తప్ప నువ్వు అవసరం ఉన్నది అవసరం లేనిది రకరకాల కోరికలు కోరేసి ప్రభువా నువ్వు ఉన్నావు కదా, ఏసయ్య కోరికలు తీర్చే దేవుడు కదా అని ఏసయ్య మీద నిందలు వేసేస్తేనంటండి మనకంటే దౌర్భాగ్యులు ఈ ప్రపంచంలో ఎవరో ఉండరంట. ఆయన చిత్తానుసారంగా నువ్వు అడగాలి. నువ్వు చేసే ప్రార్థన ఎలా ఉండాలంటే, ప్రభువా నాకు ఒక చిన్న గృహం కట్టుకోవాలంది ప్రభువా, ఒకవేళ నీ చిత్తం అయితే కనుక నాకు ఈ గృహాన్ని కట్టుకునే శక్తి నీవు ప్రభువా అని ఆయన చిత్తానుసారంగా ప్రార్థన చేయాలి తప్ప అయ్యగారి దగ్గరికి వచ్చేసి అయ్యగారు 7 వారాలు ఉపవాస ప్రార్థన ఉన్నానండి, డూప్లెక్స్ బిల్డింగ్ కట్టలేకపోతున్నానండి అంటే అయ్యగారు ఏం చేస్తారు, దేవుడు ఏం చేస్తాడు? నువ్వు అడిగిన కోరిక కనుక దేవుడు తీరిస్తే కనుక అంటండి, రాబోతున్న దినాల్లో ఎటువంటి ఇబ్బందులైనా ఏమన్నా పడతావేమని దేవుడు నీ గురించి ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించి నువ్వు అడిగిన కోరికకు పరిష్కారం రావట్లేదు అంటండి. ఆఖరిగా ఒక చిన్న విషయం చెప్పి నేను ముగించాలని ఆశపడుతున్నాను. ఒక ఊర్లో ఒక యవ్వనస్తుడు ఉన్నాడంటండి. ఆయనకి వివాహ వయసు వచ్చింది. ఒక సంబంధానికి వెళ్ళారు ఫ్యామిలీ అంతా. పెళ్లి కూతురు చాలా అందంగా ఉందంటండి. నెక్స్ట్ మంచి ఫ్యామిలీ, కట్నం కూడా అయ్యగారికి బాగా బలంగా ఇస్తానని చెప్పారు. ఆ పెళ్లి కుమార్తె కూడా ఒక మంచి ఉద్యోగం కూడా చేస్తుందండి. అయిపోయింది, అన్ని మాటలన్నీ అయిపోయినాయి. సరే పలానా రోజుని తాంబూలాలు తీసుకుందాం అని వచ్చేసారు. వచ్చిన తర్వాత కొన్ని అనుకోని కారణాల వల్ల ఆ వివాహం రద్దు అయిపోయింది అంటండి, క్యాన్సిల్ అయిపోయింది. క్యాన్సిల్ అయిపోతే ఈ యవ్వనస్తుడు యేసు ప్రభు మీద నిందలేయడం మొదలెట్టాడు. ఓ ప్రభువా, ఆ అమ్మాయిని తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోనని నేను వచ్చిన రోజు నుంచి ఇప్పుడు వరకు ప్రార్థన చేస్తానే ఉన్నాను ప్రభువా, మరి నువ్వేమో ఆఖరి క్షణంలోనేమో ఆ కుమార్తె నా వివాహం కానివ్వకుండా ఆపేశావు. అంతకంటే మంచి అమ్మాయి నాకు దొరుకుతుందా? అంతకంటే మంచిగా కట్నం ఇచ్చే ఫ్యామిలీ ఇంకా నాకు ఎక్కడైనా దొరుకుతుందా? అంతకంటే ఒక ఉన్నతమైన కుటుంబం నుంచి ఒక యవ్వనస్తురాలు నాకు దొరుకుతుందా అని యేసు ప్రభు మీద నిందలేసంటండి. ఆ తల్లిదండ్రులు, ఒరే అది తప్పురా, అలాంటి పనులు మనం చేయకూడదురా, దేవుడికి ఒకవేళ ఇష్టం లేదేమోరా, ఒకవేళ దేవుని చిత్తం అయితే ఇంకో చోట ఇంకో మంచి సంబంధం వస్తుందంటే ఇది యవనస్తుడు కాబట్టి ఇంకా తల్లిదండ్రులు కూడా మాట లెక్క చేయకుండా అసలు యేసు ప్రభు దేవుడు కాదు, ఇంక ఈ రోజు నుంచి దేవుడిని వదిలేస్తాను, నేను మందిరానికి రాదు, అసలు మీరు వెళ్తే వెళ్ళండి పోతే పోండి అని దేవుని మందిరానికి వెళ్లకుండా దేవునికి దూరం అయిపోయాడు అంటండి. కొన్ని నెలలు అయిన తర్వాత అంటండి అదే పెళ్లి కూతురు ఆ ఇంటి పక్కన ఈడి ఫ్రెండ్నే పెళ్లి చేసుకొని అక్కడికి వచ్చిందండి. వాళ్ళ ఇంటి పక్కకే వచ్చినప్పటికీ రోజు చూస్తున్నాడు, వాళ్ళని చూసి ఇంకా యేసు ప్రభువుని తెగ తిడుతున్నాడు, ఆ తల్లిదండ్రులను తెగ తిడుతున్నాడు. ఇదిగో ప్రభువా, నా జీవితం నాశనం చేసేసో, అదిగో ఆడు హ్యాపీగా కార్ల మీద బండ్ల మీద బాగా ఎంజాయ్ చేస్తున్నాడు భార్యని వేసుకొని, నాకు ఆ ఎంజాయ్మెంట్ లేకుండా చేస్తావు ప్రభు అని ఇంకా బూతులు తిట్టడం మొదలెట్టాడు యేసు ప్రభువుని. కొన్ని రోజులు అయిన తర్వాత చిన్న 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 గొడవలు మొదలైనవి. అలా అలా గొడవలు ముదిరి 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 ఏమైందంటే ఆఖరికి ఆ వచ్చినట్టు యవ్వనస్తురాలు భర్త మాట వినట్లేదని పెద్ద మనుషుల్లోకి వెళ్ళి విడాకులు తీసుకొని, నాకు నువ్వు వద్దు, నాకు అవసరమైతే నా కుటుంబం పెద్ద కుటుంబం, మా తల్లిదండ్రులు కోటీశ్వర్లు, నాకు మంచి ఉద్యోగం ఉందని భర్తను వదిలేసి విడాకులు తీసుకుని పోయిందంటండి. అప్పుడు ఈడు కళ్ళు తెలుసుకున్నాయి, ఓ ప్రభువా, నన్ను కన్నది నువ్వే కదా ప్రభువా, నా తండ్రి నువ్వే కదా, ఆ కుమార్తె నాకు వివాహం చేయలేదని నీ మీద నిందలేశాను ప్రభువా, నేను చేసింది చాలా తప్పు ప్రభువా. ఈ రోజున ఆ కుటుంబం ఎలాగైతే రోడ్డుల పాలు పడిపోయి పలానా కోడలు మంచిది కాదు, చెడు తిరుగులు తిరుగుతుంది, చెడు సావాసాలు పోతుంది, భర్త మాట వినట్లేదని అందరూ కూడా ఆ కుటుంబాలను హేళన చేస్తున్నారు ప్రభువా. ఈ రోజున మేము అలాంటి పరిస్థితుల్లోకి వెళ్లకుండా మమ్మల్ని కాపాడి నా కోసం నువ్వు ఆ వివాహం కాకుండా చేసావంటే నిన్ను నేను అపార్థం చేసుకున్నానని యేసయ్య పాదాల దగ్గరికి వచ్చి తన తప్పును ఒప్పుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామను మహింపద్దాం. ఈ రోజు నుంచి మన ప్రార్థన ఎలా ఉండాలంటే, ప్రభువా నీ చిత్తమైతే కనుక నాకు ఈ సమస్య ఉంది, పరిష్కారం చేపించు. ఒకవేళ నీ చిత్తమైతే కనుక ఈ ఇల్లు కట్టుకోవాలని ప్రభువా, ఒకవేళ రాబోతున్న దినాల్లో నేను అప్పులు పాలు అవ్వకుండా, నేను ఇబ్బందులు పడకుండా ఉంటానంటేనే ఈ సమస్యకు పరిష్కారం నువ్వు చూపించని దేవుని చిత్తానుసారమైన ప్రార్థన చేస్తే కనుక నువ్వు అనుకుంటావు, నువ్వు ఈ రోజుకి రేపటి కోసం ఆలోచిస్తావండి. కానీ మన దేవుడంట నువ్వు బ్రతుకున్న ఆఖరి క్షణం వరకు నీ కోసం ఆలోచించే గొప్ప దేవుడు మన యేసయ్య. మనస్ఫూర్తిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామమును మహింపద్దాం. హల్లెలూయా.